నేను నేను ఆరు వేలు ఇస్తున్నాను.
మేము ఇరవై వరకు పని పడతాం.
నేను వచ్చినాక ఆరు వేలు చేశాను కదా, అది కూడా నేనే పెంచుకుంటా వచ్చాను మొదటి నుంచి కూడా. అప్పుడు కూడా రెండు వేల నాలుగులో నాలుగు వందల రూపాయలు ఉంటే అది అప్పట్లోనే రెండు వేల మూడు వేలు చేశాం, అది ఆరు వేలు చేశాను ఇలాంటి పిల్లలందరికీ.
ఒకటే పెంచాం, మూడు వేలు ఒకటే పెంచాం, మూడు వేలు ఒకటే పెంచినాం సార్.
యా మూడు వేలు పెంచాము, ఇప్పుడు ఆరు వేలు వస్తుంది. ఇప్పుడు నువ్వేం చేస్తావు?
సార్ చదువుకున్నాను.
చదువుకున్నావా? ఏం చదువుతున్నావు?
ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ ఇక్కడే సార్, కాలేజ్.
ఇంటర్మీడియట్. ఎక్కడ? ఏ సబ్జెక్ట్ ఏంటి?
సిఈసి సిఈసి
ఏమా సిఈసి చదువుతున్నావు. ఇప్పుడు సోలార్ పెట్టారు మీకు.
సార్
మీ ఇల్లు సొంత ఇల్లు? ఇది సొంత ఇల్లే. ఇది పెట్టిన దానివల్ల మీకు ఇప్పుడు కరెంట్ ఛార్జీలు ఇంతకుముందు కట్టేవాళ్ళు మీరు?
కట్టాం సార్.
ఎంత కట్టేవాళ్ళు?
రెండు వందల డెబ్బై రెండు వందల ఎనభై వస్తుంది సార్.
రెండు వందల ఎనభై వచ్చేది. ఇప్పుడు రెండు వందల ఎనభై నుంచి కరెంట్ ఛార్జీలు కట్టే పని లేదు ఇంకా, ఇది పెట్టాం కాబట్టి అంతవరకు ఒక పని అయింది. రెండోది కూడా కరెంట్ మిగిలితే మీరు ఆ కరెంట్ గ్రిడ్ తీసుకొని దాన్ని కూడా కొంత డబ్బులు ఇస్తారు. నూట ముప్పై యూనిట్స్ వాడుతున్నావు, ఇప్పుడు పెట్టిన దానివల్ల దగ్గర రెండు వందల యాభై యూనిట్లు మినిమం వస్తుంది. అంటే ఒక నూట ఇరవై యూనిట్లు సర్ప్లస్ వస్తుంది నీకు, మిగులుతుంది. అది గ్రిడ్ తీసుకుంటారు, దానికి రెండు రూపాయలు చొప్పున ఇస్తారు. నూట ఇరవై ఇంటూ రెండు అంటే రెండు వందల నలభై రూపాయలు నీకు వస్తుంది. నువ్వు ఇంత మునుపు రెండు వందల డెబ్బై రూపాయలు కట్టేవాడివి, ఇప్పుడు రెండు వందల నలభై రూపాయలు నెలవారీగా నీకు కరెంటు బిల్లు ఆదా వస్తుంది. ఆ డబ్బులు నీకు ఇస్తారు. అది ఒక ఒకటి చేస్తారు. ఇస్తున్నాం, పెన్షన్ ఇస్తున్నాం. ఇంకేమన్నా నీకేమైనా సమస్యలు ఉన్నాయా మీకు? ఇంకేమన్నా అంటే మీ కుటుంబాన్ని ఆదుకోవడం.
అతనికి
మనవరాలు ఉన్నారు సార్. మనవరాలు ఆరు నె ఆరు నెలలు అయింది పెళ్ళి, నాలుగేళ్ళు అయింది. మొగుడు రెండు నెలలు రెండు నెలలు మూడు నెలలు చచ్చిపోయినారు సార్.
పురుగు వస్తువులు తెచ్చిపెడతారు బయట
చిన్న బిడ్డలు, నేత బిడ్డలు. ఆ అమ్మకు ఏమన్నా ఇండ్లు ఉద్యోగం ఏదైనా చిన్నది ఉద్యోగం తెచ్చిచ్చే బయట ఉన్నారు సార్.
ఒకసారి రాసుకొని చేయించండి. ఇంకొక సైకిల్ కావాలంటే ఇప్పించండి, అది అరేంజ్ చేసేయండి.
ఎస్,
ఇంటి జాగా అమ్మ మీకు ఇంటి జాగా ఇస్తున్నారు, ఇల్లు కూడా కట్టిస్తారు. ఇంకొక నాలుగు వేలు ఇస్తారు. ఇది నెలకు ఒక నాలుగు వేలు వస్తుంది, అంటే పదివేలు వస్తుంది అతనికి. జాగ్రత్త చూసుకో.
చేస్తాను.
ఇప్పుడు నీకు ఒక సైకిల్ కూడా ఇమ్మన్నాం, బ్యాటరీ ఇది పెట్టి ఆ సైకిల్ కూడా ఇస్తారు. అది కూడా తీసుకొని ఆ పిల్లాడు ఎక్కడ పోవాలన్నా ఆ సైకిల్ దొక్క చేసుకొని వెళ్తారు. అది కూడా చేయమని ఆ పాప కూడా చేయమంటున్నాను, చేపిస్తాను.
నేను నోట్ చేసుకున్నాను.
ఈడ ఉన్నారు సార్, బయట ఉన్నారు, రమ్మంటే
రమ్మను.
బయట సార్.
రమ్మని.
ఎంతమంది పిల్లలమ్మా నీకు?
నాకు ఇద్దరు ఐదేళ్ళు అయింది అంతే సార్ పెళ్ళయి. నాలుగేళ్ళు పూర్తయింది, ఐదేళ్ళు మూడు నెలలు అవుతుంది అంతే సార్ కట్టి.
ఇప్పుడు నువ్వేం చదువుకున్నావమ్మా?
నాది ఇంటర్ అయిపోయింది సార్.
ఇంటర్ అయింది. ఎక్కడన్నా స్కిల్ డెవలప్మెంట్లో ఎక్కడ చేసి పెట్టండి.
అంగన్వాడీ
ఇంకా ఇమ్మంటాం, అంగన్వాడీలో పెట్టమంటాం, నీకు పెడతారు.
ఇచ్చేదానికి ఇల్లు కూడా.
ఇల్లు ఇమ్మంటాం, ఇంటి ఇల్లు ఇంటి జాగా ఇస్తాను.
ఇల్లు మేము శాంక్షన్ చేస్తాం.
రెండో పాట కట్టేప్పటికే సార్ పాట
నీకు సైకిల్ కూడా ఇస్తున్నా. నువ్వు ఎక్కడన్నా బయట పోవాలంటే పోవచ్చు. నీకు ఒక సైకిల్ ఇస్తున్నా, నువ్వు తొక్కాల్సిన పనిలా, బటన్ వేసుకొని పోవచ్చు, ఊరంతా తిరిగేసి రావచ్చు. సరేనా? అర్థమైందా?
అన్నీ బాగా ఆలోచన చేస్తారు సార్.
నా తెలివింది, తెలివింది.
ఉన్నారు.
ఎంత ఉంది లెక్కై తీ.
అదే ఈయన ఎంచో.
చేస్తున్నావా? ఓకే, సరేనా? ఎట్రా? Okay, bye. ఇంట్లో చేసుకోవచ్చు ఛార్జ్.
నా పేరు మంగమ్మ, గోల మంగమ్మ.
ఇక్కడ ఎన్ని యూనిట్లు అవుతుంది
మీదేనా బ్రదర్?
చాలా తక్కువ సెల్ ఫోన్ మీద వస్తుంది. ఓన్లీ సెల్ ఫోన్ ఛార్జింగ్ అంతే సార్.
దినానికి? ఎక్కడ పెట్టేసి
ఈ ఫ్రంట్ బ్యాక్ రెండు ఉన్నాయి సార్ దీంట్లో. ఫ్రంట్కి వెళ్తుంది, బ్యాక్ వెళ్తుంది, ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ చేస్తాం sir.
బ్యాగ్ కూడా వస్తుందా? Okay,
Additional battery additional battery ఇంట్లో ఛార్జ్ చేసాం మనకి.
additional battery పెట్టారు, ఇంట్లోనే ఛార్జ్ చేసుకోవచ్చు.
ఇది సో సోలార్ ద్వారానే
సోలార్ కూడా ఫిట్ చేశాను కూడా. ఓకే, కానీ బాగుందా?
ఆయన
ఓకే ఓకే.
నేను చూస్తాను.